నెల్లూరు నగరంలో ఆదివారం జరగనున్న శోభాయాత్రకు పటిష్ట పోలీసు భద్రత ఏర్పాటు చేశామని జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ ఏఆర్ దామోదర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన అడిషనల్ ఎస్పీ, డీఎస్పీలు, పోలీసులతో కలిసి శోభాయాత్ర బైక్ ర్యాలీ సందర్భంగా శోభాయాత్ర జరగనున్న విధానం, వెళ్లే మార్గం, చుట్టుపక్కల పరిస్థితులను పరిశీలించారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో అధికారులతో ఎస్పీ సమావేశం నిర్వహించి అధికారులకు పలు సూచనలు చేశారు. శోభాయాత్రకు పెద్ద ఎత్తున భక్తులు రానున్న సందర్భంగా ట్రాఫిక్, పార్కింగ్ నియంత్రణ, భక్తులకు, సామాన్య ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసు అధికారులను ఆదేశించారు. రూట్ అండ్ రూఫ్ టాప్ ప్రాంతాలలో బందోబస్తు విధులు నిర్వహించే పోలీసులు, స్పెషల్ పార్టీ పోలీసులు అన్ని ముందస్తు చర్యలు తీసుకోవాలని, సీసీ కెమెరాలు, డ్రోన్లను ఉపయోగించి కమాండ్ కంట్రోల్ రూమ్ నుండి నిరంతరం పర్యవేక్షించాలన్నారు. అంతేకాకుండా ప్రజలందరూ శాంతియుతంగా శోభాయాత్రలో పాల్గొనాలని, పోలీసులకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
Hi Nellore, please subscribe to N3 TV.
Viswasai educational society వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. విశ్వసాయి educational society, Nellore, Tirupati.